ఇదిగోండి, దగ్గర దగ్గర 2 గంటల పైన పట్టిందనమాట ఈ సెట్టింగ్ అన్నీ చేసేదానికి. గుల్ల అయితే కలిపిపోయాను. అండ్ అయితే పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా సైడ్లో రాళ్ళు కొద్దిగా తీయాలి, అవి తీస్తే కొద్దిగా క్రాక్ వస్తుంది, అందుకని.
చిన్నది కట్టిన, పెద్దది కట్టిన. దానికంటే నేనేం చెప్తానంటే ఆ గుల్ల కలిపి దీనికి వేసి ఇట్లా క్రాస్గా దీనికి పూసేస్తే బాగుందంట.
బరువు పెట్టుకుంటే తనిగి రాళ్ళు పెట్టి పెట్టుకోవాలి, పెద్దవి కూడా.
ఆమె పొయ్యి చూస్తే కారంగా బాగా పొయ్యి.
మో దా. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే 7:45 అవబోతుంది. సో ప్రజెంట్ అయితే చరణ్ కూడా నిన్న వచ్చి <clears throat> వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాడు అనమాట. సో వాళ్ళ తాత వచ్చి తీసుకెళ్ళినాడు. కొద్దిగా 2 రోజులు ముందుగానే లీవ్ పెట్టేసి అయితే వెళ్ళిపోయినాడు స్కూల్కి. ఇంకా 2 రోజులు అనమాట స్కూలు, మళ్ళీ 10 రోజులు లీవ్ అనమాట సంక్రాంతికి అయితే. అండ్ అలాగే ఇంకా మన అంకిత పాపను కూడా నిన్న పోయేసి జీవనా దగ్గర అయితే వదిలి వచ్చినాను. ఒక దగ్గర దగ్గర వారం అయిపోయిందనమాట ఇక్కడికి వచ్చి పాప. ఇంకా నిన్న కొద్దిగా తీసుకుని బయట వదిలేసాను కొద్దిగా. ఆవునైతే నిన్న వచ్చి అది నిలబడలేదనమాట. దానికి ఇంజక్షన్ వేసినాం కదా 4 నెలల ముందు, అది నిలబడలేదు. అండ్ మళ్ళీ ఇప్పుడు అది కడుపు ఏదో క్లీన్ చేయాలంట. సో దానికి మెడిసిన్స్ అన్ని తీసుకొచ్చి ఇచ్చినాను. నిన్న పోయేసి అయితే బోన్లో గారి ఆ డాక్టర్ దగ్గరికి తోడుకొని పోయి వచ్చినాను నిన్న అయితే. ఏ నుంచి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మనకి మునిరెడ్డి కండి అనేసి. అక్కడ పోయేసి అయితే బోన్లు వేసి నిలబడి అక్కడ కూడా నిలబడలేదు, అట్నే తై తక్కలాడుతుంది అనమాట. నిండా మోసం ఆవు, నిలబడనే నిలబడదు అసలు ఇంజక్షన్ వేయాలంటే కూడా పాపం. నిన్న పోయేసి అయితే క్లీన్ చేసుకొచ్చినాం. అండ్ అలాగే ఇంకా 3 రోజులు పోవాలంట, ఇప్పుడు కూడా తోడుకొని పోవాలి దాన్ని. ఆయన ఎన్ని గంటలకు రమ్మంటాడో తెలియదు. ఈరోజు వచ్చి క్లైమేట్ అయితే ఈరోజు మబ్బు వేసుకుంది. ఇదిగోండి, దగ్గర దగ్గర ఇప్పుడు 20 రోజులుగా బాగా చలి ఎండ కాస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చి ఈరోజు మార్నింగ్ నుంచే మబ్బులు వేసుకుంది. వర్షం కూడా లైట్గా చినుకులు పడినాయి, మార్నింగ్ అయితే చినుకులు పడినాయి. దానికి ఈరోజు ఏమంటే ఈరోజు శుక్రవారం, పోయిన శుక్రవారం నేను పొయ్యి అనేది వేద్దాం అనుకున్నా. పొయ్యి మనకి ఏదైనా చేసుకునేదానికి పొయ్యి అయితే రెడీ చేద్దాం అనుకున్నా. సిమెంట్ అయితే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను పొయ్యి అయితే సిమెంట్. ఒక శుక్రవారం వేస్తే బాగుంటుంది అని అమ్మ అయితే, అందుకోసం ఇంక ఈరోజు శుక్రవారం వేసి ఈరోజు వేద్దాం అనుకున్నా. కానీ ఈరోజే మబ్బులు మూసుకుంది, లైట్గా చినుకులు కూడా పడినాయి. ఇంకా మనం కాంక్రీట్తో కలిపి వేద్దాం అనుకున్నాను, సిమెంటు కాంక్రీట్ కలిపి పొయ్యిలాగా 2 పొయ్యిలాగా తయారు చేద్దాం అనుకున్నా. ఈరోజు చూస్తే క్లైమేట్ అయితే మారిపోయింది, ఎండ వచ్చేలాగా అయితే కనపడలే ఈరోజు అయితే. చూద్దాం, ఒకవేళ వీలుంటే వేస్తాం, లేదంటే ఇంకా వేరే ప్లానింగే. ప్రజెంట్ అయితే ఇంకా ఆవును తోడుకొని రమ్మంటే తోలుకొని పోయి రావాలా. ఏంటి అమ్మ అయితే ఇంకా పాలు పోసేసి రమ్మపోయింది. తోలుకోరమ్మంటున్నారమ్మా,
నేను ఎందుకు తోలుకొని పోయొచ్చు మేము?
పట్టుకోవద్దాడా? నేను ఎందుకంటే
అది మస్తుకుంటారు పోరా.
ఉంటారు మస్తుగా.
నా ఇష్టం పట్టుకున్నా.
వస్తున్నాను సీను.
వాళ్ళంతా ఇప్పుడు ఉంటారా? నిన్న ఉన్నారంటే వాళ్ళు పాటుకొని పోతారు. వాళ్ళని పట్టుకో వీళ్ళని పట్టుకో అంటే అవుతుందా? అది మామూలుగా నిలబడదనమాట. అది ఎందుకు ఎగిరెగిరి దూకుతుంది ఆవు అయితే. మామూలుగా ఆవులు అయితే గమ్మని ఉంటాయి. మా డాక్టర్ అనేది ఆ ఇంజక్షన్ అయ్యేటప్పుడు గమ్మని ఉంటాయి. ఇదైతే అసలు నిలబడలేదు. నిన్న పోయినా కూడా బోన్లు వేసేస్తే కూడా కమ్మీలు వేసి అక్కడ కూడా ఎగిరి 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 దూకుతాను. సో దాన్ని మనం తెలిసిన మనుషులు ఉంటే పట్టుకుంటేనే కొంచెం అట్టా ఉంటుంది. అదే లైట్గా ఎండ అయితే కాస్తూ ఉంది. ఇప్పుడే ఎండ అయితే వస్తుంది అనమాట. లైట్గా మబ్బు ఉంది, లైట్గా ఎండ కాస్తూ ఉంది. ఇప్పుడు ఆయన డాక్టర్ ఆవుని తీసుకురమ్మన్నాడు. సో చూద్దాం, అక్కడికి ఒకసారి తీసుకెళ్ళేసి ఈరోజు రేపు తీసుకెళ్తే ఆడికి సరిపోతుంది. 3 రోజులు అన్నాడు. అయితే అమ్మ అయితే తీసుకెళ్తాంది ఆవునైతే. అడవే పట్టుకోవాలన్నమాట, లేదంటే ఒక మనిషి సరిపోతుంది. అసలు పోవాల్సిన పని లేదు. ఆవు మనకి అది ఫ్రీగా నిలబడుకుంటే అసలు ఇంటికాడే వచ్చే అంటారు. అంత దూరం తోలుకొని పని లేదనమాట. ఇంకా అది నిలబడలేదు కాబట్టి అక్కడైతే కమ్మిలలో బోన్లు వేస్తే అక్కడ కూడా నిలబడలేదు, అసలు దూకుతుంది. పట్టుకోవాలి అప్పటికి. వచ్చేసాను అనమాట ఆ హాస్పిటల్ కాడికి అయితే. ఇదిగోండి, ఇది ముందు స్కూల్గా ఉన్నింది, మళ్ళీ దీన్ని కొద్దిగా వెటర్నరీ హాస్పిటల్గా మార్చుకున్నారు. సో ఇదనమాట బోన్ అయితే. ఇక్కడ ఆవుని ఎడగడేసి అయితే మనకి ఇంజక్షన్ వేస్తారు. మా అమ్మ అయితే ఇట్లా వస్తుంది అనమాట తోడుకొని ఆవుని షార్ట్ కట్లో. ఇప్పుడైతే మార్నింగ్ చెప్పినాం కదా పొయ్యి అయితే వేయాలనేసి అయితే. సో దాని అయితే ఇప్పుడు ఆలోచించి ఆలోచించి సెట్టింగ్ చేసి అయితే సెట్ చేసినాను మొత్తానికైతే. ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, దగ్గర దగ్గర 2 గంటల పైన పట్టిందనమాట ఈ సెట్టింగ్ అన్నీ చేసేదానికి. మనం ఎందుకంటే కాంక్రీట్తో పోస్తాం కదా, సో దానికోసం ఇవి సపోర్ట్ అనమాట. మామూలుగా సపోర్ట్ పెట్టి పోస్తాం కదా, సో దానికోసం ఇలా సెట్ చేసినాను. మన దగ్గర ఉన్న టైల్స్ పీస్ అనమాట ఇవైతే. సో ఈ టైల్స్ పీస్ని తీసుకొని అండ్ ఇటుకరాలతో తీసుకొని తీసి చేసినాం అనమాట. ప్రజెంట్ అయితే మనకు వచ్చి ఇప్పుడు కాంక్రీట్ వచ్చి ఈ గ్యాప్లో అండ్ ఈ గ్యాప్లో ఇటు వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మధ్యలో ఇటు వస్తుంది. అండ్ ఇది వచ్చి మెయిన్ పొయ్యి. ఇక్కడ మనం కట్టెలు పెట్టుకొని మంట వేసుకునేది అనమాట. ఇక్కడే అనమాట మనం కట్టెలు పెట్టుకొని మంట వేసుకునేది. ఇది వచ్చి ఈ గ్యాప్ అనమాట. అండ్ ఇది వచ్చి ఈ గ్యాప్. సో ఈ గ్యాప్ రెండో పొయ్యి, ఈ ఇటుక నుంచి ఇక్కడికి ఈ గ్యాప్ వస్తుంది. నార్మల్గా ఒక 4 కట్టలు పెట్టుకొని మంట వేసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. చిన్న బాండ్లు కానీ పెద్ద బాండ్లు కానీ పెట్టుకోవచ్చు. సో దాన్ని సెట్ చేసేదానికైతే ఇప్పుడు దగ్గర దగ్గర 2 గంటల పైన పట్టింది. ఇంకా జల్లి కూడా పోయి తెచ్చాను. సో ఇంక ఇవి ఇసుక పైన అయితే ఉంది, ఇసుక తెచ్చుకొని సో సిమెంట్తో కలుపుకొని అయితే ఇంకా పోస్ట్ చూడాలా ఒకసారి ఎలా వస్తుంది అయితే అనుకుంటున్నాను. మనం కలిపేసి జల్లి పోయడమే.
గుల్ల కలిపి అయితే పోసాను. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, గుల్ల అయితే కలిపి పోసాను. అండ్ ఇంకా కాసేపు ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ ఆరనిచ్చి, సో ఈ సైడ్ రాళ్ళన్నీ పెరికేసి ఒకేసారి గుబ్బలు కూడా పెట్టేయాలన్నమాట. ఏడొకటి, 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 ఇక్కడ ఒకటి. సో మొత్తం గుబ్బలు పెట్టేసంటే చెమ్మని పట్టుకునేస్తుంది అది కూడా. సో చూద్దాం ఒకసారి ఇది రాళ్ళు ఇప్పినాక ఎలా వస్తుందో ఒకసారి చూడాలి. మీకు కూడా చూపిస్తాను, వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి. ఇంకా టైం అయితే ఇప్పుడు 1:39 అవుతుంది. 1:39 అవుతుంది. కొద్దిగా ఆకలి ఉంది, అన్నం తినేసి అన్నం పప్పు కూర చేసింది అనమాట అమ్మ అయితే. అండ్ ఇక్కడ వచ్చి వేడి నీళ్ళు కాంచుతున్నాను. 2 రోజులుగా దగ్గు భయంకరంగా ఉంది. నిన్నైతే ట్యాబ్లెట్ వేసుకున్నాను, అయితే ట్యాబ్లెట్ వేసుకున్నాను, కొద్దిగా తగ్గింది. ఇప్పుడు ఒక 1 అవర్ 2 అవర్ నుంచి మళ్ళీ గొంతులో మంటగా ఉన్నది, కరకర కరకర ఉన్నది గొంతులో అయితే. రోజు వేడి నీళ్ళే తాగుతున్నాం, ఉడుకుడుగ్గా తాగుతున్నాం. అసలు గొంతు కాలిపోతుంది ఒక్కొక్కసారి, అదిలాగా తాగుతున్నాం. అసలు ఈ క్లైమేట్కి ఇప్పుడు చాలా మంది ఎక్కడ చూసినా దగ్గులే దగ్గులు అంట. ఆ మెడికల్ షాప్ పోయి అడిగితే కూడా ఎవరు చూసినా దగ్గు దగ్గు అనేసి వస్తున్నారు అనేసి అంటున్నారు. రాత్రి వేసుకున్నాను, కొంచెం తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కరకర కర మళ్ళీ మంటగా ఉన్నది గొంతులో అయితే. ఇక వేడి నీళ్ళు అయితే కాంగబెడతాం, కొద్దిగా వేడి వేడిగా తాగితే కొద్దిగా ఏదో అట్లా తగ్గుతున్నాయి. అన్నం అయితే తినేద్దాం. సో అన్నం తినేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత చూద్దాం ఆరిందా ఏమనేసి. ఇప్పుడైతే టైం అయితే మధ్యాహ్నం 3 అవుతుంది. ఇదిగోండి సార్, ఇప్పుడు అవన్నీ ఇప్పుదాం, ఇటుకరాలన్నీ ఇప్పేసి చూద్దాం లైట్గా ఆరిందా ఏమని. లైట్గా కలుపుకొని ఆ గుబ్బలు కూడా అనేది పెట్టేయాలి ఇప్పుడే, లేదంటే మళ్ళీ ఆరిపోతే మళ్ళీ అతుక్కోదు. సో అందుకోసం ఇంకా ఒక్కొక్కటి ఇప్పేసి చూద్దాం ఒకసారి ఎలా వచ్చిందో. ప్రజెంట్ అయితే తీసేసాను. సో ఇంక ఈ సైడ్ రాళ్ళు ఉన్నాయన్నమాట. ఇవి 2 6 రాళ్ళు ఉన్నాయి సైడ్లో అయితే. సో ఇవి తీసేస్తే మనకు క్లియర్ అయిపోతుంది. ప్రస్తుతానికి చూడండి, మనం సైడ్లో పెట్టిన సైడ్లో ఇవి వచ్చాను, ఇవే అనమాట సైడ్లో పెట్టింది. క్రాక్ వచ్చింది చూడండి, అండ్ ఇక్కడ కూడా క్రాక్ వచ్చింది. సో అందుకోసం కొద్దిగా కాసేపు ఆరినాక మళ్ళీ తీద్దాం అనేసి అయితే గుమ్మన అయిపోయాను. కదిలిచ్చినట్టు మళ్ళీ ఇది సపోర్ట్ ఏం లేదు కదా, కదిలిపోతుంది. అందుకోసం బాగా ఆరినాక కొంచెం తీద్దాం అనేసి సైడ్ అయితే తీసాను. ఇంకా ఇవి బాగా ఆరాల. ఇక్కడైతే కలవ అయితే కలిపేసాను. సో అవి బుగ్గలు పెట్టాలి కదా, సో అందుకోసం అయితే కలిపేసాను. ఇప్పుడే పెడేస్తే మనకి ఆరిపోతుంది, బాగా పట్టుకునేస్తుంది అనమాట.
అయితే పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా సైడ్లో రాళ్ళు కొద్దిగా తీయాలి, అవి తీస్తే కొద్దిగా క్రాక్ వస్తుంది, అందుకని అట్నే పెట్టాను. ఆరినాకైతే అవి వచ్చేస్తాయి ఈజీగా తడితే. ఇప్పుడు చెమ్మ మీద ఉంది కాబట్టి అవి తీస్తే కొంచెం క్రాక్ వస్తుంది, ఎందుకంటే మనం కమ్మీలు ఏం పెట్టలేదు లోపల, అందువల్ల క్రాక్ వస్తుంది అనేసి దాన్ని తీయలేదు. సైడ్లో అయితే తీయను, వెనక పక్క సైడ్లో అయితే తీయను, లోపల పక్క పెట్టిన రాళ్ళు అవి అయితే తీయలేదనమాట. సో ప్రజెంట్ ఇంకా వర్షం అయితే పడుతుంది చూడండి, లైట్గా. ఇదిగో చినుకులు చూడండి, ఇదిగోండి చినుకులు అయితే పడుతున్నాయి. అసలు వాన రాకూడదు అనుకున్నాం, కానీ చినుకులు అయితే పడుతున్నాయి. మొత్తం మన పని అయితే అయిపోయింది. నీట్గా పట్ట అయితే కప్పేసినాం. సో ఎంత వాన వచ్చినా ఇబ్బంది ఏం లేదు, బాగా నాలుగు పక్కల మడిచి అయితే పెట్టేసినాము. సో బలంగా రా చూద్దాం, ఒకవేళ అమ్మ వచ్చినాక ఒకసారి అమ్మకైతే చూపిద్దాం, అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇటుకలు తీసేయాలి.
అంత సన్నంగా
ఇంకెంత నిలదంటావా? ఏంది చిన్న బేడు ఏదైనా బేడు మరి బరువు పెట్టపోతామా?
ఇది చిన్నది కట్టిన, ఇది పెద్దది పెట్టిన
ఏంది?
పొయ్యి.
ఓ దీని రాయి తీసేస్తా ఇప్పుడు, ఈడకి వస్తుంది ఇది, ఈడి ఇది మెయిన్.
పొయ్యి
ఈ రాయి తీసేస్తా, ఈ రాయి తీసేస్తా.
బొగ్గలు అంత అంత గద్ద పెట్టేదా?
ఇంకా ఎక్కువ హైట్ ఎక్కిపోతుందని మళ్ళీ బయట పడుస్తుంది అగ్గి హైట్ ఉంటే. బొగ్గ
దానికంటే నేనేం చెప్తానంటే ఆ గుల్ల కలిపి దీనికి వేసి ఇటు క్రాస్గా దీనికి పూసేస్తే బాగుందంట.
బరువు ఏం పెట్టకూడదు, బరువు పెట్టుకుంటే తనిగి రాళ్ళు పెట్టి పెట్టుకోవాలి పెద్ద పెట్టుకున్నా.
యాన పొయ్యి చూసేది కారంగా బాగా పొయ్యి.
మో దాన్ని మళ్ళీ ఫ్లైట్ పుయ్యాలమా.
దానికి పూసేదాన్ని నేనేం చెప్తానంటే ఇంక దాన్ని తీబాక గుల్ల కలుపుకొని బాగా గట్టిగా పోసేసి ఎడ పోసేసి ఇంత ఎత్తు పోసేసినామంటే బాగుంటుంది అంట.
అది ఏం కాదు మా, చిన్న చిన్న వంటలు కూరలు గీరలు అవి చేసుకోవచ్చు, ఏం కాదు. బరువు ఐటమ్ ఏదైనా పెట్టాలంటే పెట్టకూడదు, పెట్టలేము, నిలబడదు. నీకు చెప్తే అది అర్థం కాలేదా? ఏం చెప్తున్నా వింటాండవా? ఈ రాయి తీసేయాలి మా, దీని ఇది ఉండదు, ఇది తీసేయాలి, ఇది ఉండదు.
అది తీసేస్తాము.
ఇప్పుడు నీకు అర్థమైందా? దీన్ని తీసేస్తే అప్పుడు కరెక్ట్గా దో ఏడు నుంచి ఇట్లా వస్తుంది ఇది, అప్పుడు నీకు సేరు సామాన్ కనిపిస్తుంది ఇది ఇదిలాగా. దీన్ని తీసేయాలి, ఇది చెమ్మ మీద లాగితే క్రాక్ వదులుతా ఉంది ఈడ, అందుకని దీన్ని కొంచెం ఆరినాక తట్టితే వచ్చేస్తుందని దీన్ని అట్నే పెడి పెట్టుండ. ఇది
దానికంటే ఇటుకరాలు పెట్టి మట్టి పొయ్యేసి దాని మీద గార పూసేసి ఉంటే జమ్మ
మట్టి పొయ్యి 4 రోజులకు పోతుంది, చేసుకోవచ్చు.
దాని పొయ్యి అని ఉంటే పొయ్యి ఏమనుకోండి మహళ శుక్రవారం మంగళవారం ఇంట్లో ముగ్గు వేసుకోవాలి.
మో నీకు చెప్పేదా మళ్ళీ చూడు, ఇవి తీసేసి దీన్ని ప్లాస్టింగ్ చేయాలమ్మా, దీన్ని ప్లాస్టింగ్ చేయాలమ్మా, ఇంత వస్తుంది మళ్ళీ.
ఆడ ఉంది అట్ట అన్నది.
ఈ వారం అదంతా ప్లాస్టింగ్ చేయాలన్నమాట. అంటే అది మాట. దాన్ని మొత్తం ఫైనల్ చేస్తే అప్పుడు దాని ఫినిషింగ్ అనేది తెలుస్తుంది, నీట్గా కనిపిస్తుంది. అది రాళ్ళు పెడేసిన దానివల్ల సన్నగా ఉంది సన్నగా ఉంది అంటుంది మా అమ్మ అయితే. చూద్దాం, ఇప్పుడు ఆరిపోయింది ముక్కల భాగం, ఇంకా రేపు కొద్దిగా బాగా ఆరనిచ్చి ఇవి తీసేసి ప్లాస్టింగ్ చేస్తే అప్పుడు ఒక కొలిక్కి వస్తుంది పొయ్యి అనేది, అప్పుడు కనిపిస్తుంది. ఆయనకి ఇప్పుడు ఇంకా ఏం కనపడలా. అయితే చూసారు కదా, మనం సంక్రాంతి వస్తుంది కాబట్టి అందుకని పొయ్యి అయితే రెడీ చేసినాం. సో సిమెంట్ అయితే రెడీ చేసినాం అన్నమాట. సో మనకి ఏదో తెలిసిన దాంట్లో అయితే చేసినాం, అదేదో కొద్దిగా డౌట్గా ఉందంటాను మా అమ్మ అయితే. చూద్దాం అటు కూడా దాన్ని ఇప్పేసి దాన్ని మొత్తం ప్లాస్టింగ్ చేస్తే అప్పుడు కొద్దిగా ఎడంగా వస్తుంది. ఆమెకి ఇప్పుడు ఇంకా అర్థం కాలేదు అది ఏంది ఎట్లా ఉంది అట్లా ఉందని చెప్తాను మా అమ్మ అయితే. ఆమెకి రేపు ప్లాస్టింగ్ చేసి అవన్నీ ఫినిషింగ్ చేసినాక అప్పుడు తెలుస్తుంది పొయ్యి అనేది. సో వీలైతే మీకు షార్ట్ వీడియోలో పెడతా, లేదంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను ప్లాస్టింగ్ చేసేది కూడా. సో ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.